పిఠాపురంలో టీడీపీ జనసేన మధ్య పరిస్థితి అంతా సర్దుకుందని భావిస్తున్న తరుణంలో మరో నియోజకవర్గంలో రెండు పార్టీల మధ్య అగ్గి రాజుకుంది. శ్రీకాళహస్తి ఎమ్మెల్యే టికెట్ టీడీపీ అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డికి ప్రకటించిన నేపథ్యంలో ఆ పార్టీల నాయకులు జనసేన ఇన్ఛార్జ్ వినుత ఇంటి ముందు బాణిసంచ పేల్చి హల్చల్ చేయడంతో మిత్రపక్షాల మధ్య అగ్గి రాజుకుంది. ఇంతకీ శ్రీకాళహస్తిలో టీడీపీ వర్సెస్ జనసేనగా మారడానికి గల కారణాలపై i9 news ప్రత్యేక కథనం. జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థుల ప్రకటన తర్వాత అనేక నియోజకవర్గాల్లో ఆయా పార్టీలకు కొత్త తలనొప్పులు మొదలయ్యాయి. ఇప్పటికే జనసేన అధిపతి పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పోటీ చేయడంతో అక్కడ టీడీపీ వర్గం అగ్గి మీద గుగ్గిలమైన సంగతి తెలిసిందే. అతి కష్టం మీద టీడీపీ ఇన్ఛార్జ్ వర్మను చంద్రబాబు ఇంటికి పిలిపించుకొని బుజ్జగించి ఎమ్మెల్సీ ఇస్తాననడంతో పరిస్థితి ఇప్పుడిప్పుడే అదుపులోకి వస్తోంది. ఇదే సమయంలో ఏపీలోని మరొక నియోజకవర్గంలో ఇరు పార్టీల మధ్య మంటలు రేగాయి. ఎమ్మెల్యే సీటు దక్కకపోవడంతో జనసేన యువ మహిళా నేత బోరున విలపించారు. 5 ఏళ్లు పడిన కష్టానికి గుర్తింపు ఇదేనా అని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఇక వివరాలకు వస్తే శ్రీకాళహస్తి నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జి వినుత గత 5 ఏళ్లుగా కాలికి బలపం కట్టుకొని మరీ నియోజకవర్గ వ్యాప్తంగా పర్యటిస్తున్నారు. అనేక ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమాలలో పాల్గొని ఆమెతో పాటు ఆమె భర్త కూడా జైలు పాలయ్యారు. శ్రీకాళహస్తిలో చోటు చేసుకున్న ఓ ఘటనపై ఏకంగా పవన్ కళ్యాణ్ రావడం, ఎస్పీని కలవడం తెలిసిందే. అంతేకాదు, నియోజకవర్గంలో ఓ పరిశ్రమకు సంబంధించిన రహదారి అంశంపైన రోజుల తరబడి వినుత దంపతులు నిరాహార దీక్ష చేపట్టారు. పలు కేసుల పాలై జైలులో మగ్గాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇలా జనసేన తరపున క్యాడర్ పోరాడింది. అంతేకాదు, రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ చెప్పిన విధంగా నో my constituency అనే కార్యక్రమం ద్వారా ఇంటింటికి తిరిగిన జనసేన లీడర్ కూడా వినుతనే కావడం గమనార్హం. పవన్ కళ్యాణ్ కూడా తనకు టికెట్పై భరోసా ఇచ్చారని పలుమార్లు మీడియా ముందు తెలిపారు. అయితే పొత్తుల నేపథ్యంలో వినుత పెట్టుకున్న ఆశలు చిత్తయ్యాయి. శ్రీకాళహస్తి ఎమ్మెల్యే టికెట్ టీడీపీ అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డికి కేటాయించడంతో ఆమె షాక్ అయ్యారు.
వార్త తెలియగానే బోరున వినిపించారు. ఇదే సమయంలో టిడిపి నేతలు ఆమె ఇంటి ముందు బాణిసంచా కాల్చే సంబరాలు జరుపుకోవడంతో తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఓవైపు కష్టపడిన తనకు టికెట్ రాదని బాధపడుతున్న సమయంలో టిడిపి నాయకులు ఇంటి ముందు సంబరాలు చేసుకుని పైశాచిక ఆనందం పొందారని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఇందులో టిడిపి ప్రమేయం లేదని బొజ్జల సుధీర్ రెడ్డి చేసిన ప్రకటన అవాస్తవమని వినుత అన్నారు. జరిగిన ఘటనపై పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్తానని, పవన్ నుంచి వచ్చే సమాధానం బట్టి తన భవిష్యత్తు కార్యాచరణ ఉంటుందని స్పష్టం చేశారు. మొత్తం మీద డైనమిక్ మహిళా లీడర్గా జనసేనలో గుర్తింపు పొందిన వినుత ఏం చేస్తారనేది నియోజకవర్గంలో హాట్ టాపిక్గా మారింది. అధిష్టానం బుజ్జగింపులతో టీడీపీకి మద్దతు తెలుపుతారా లేదా రెబల్ క్యాండిడేట్గా బరిలో ఉంటారా అనేది చూడాల్సి ఉంది.